Hi friends, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరొకసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చానండి. అదే కారపూస చేయబోతున్నానండి. కారపూస కోసం నేను కేజీ బియ్యంలో హాఫ్ కేజీ పప్పు అండి, శనగపప్పు వేసి పట్టించాను. అది ఆ క్లిప్ మిస్ అయిపోయింది. రేషన్ బియ్యంలోనేనండి, కేజీ రేషన్ బియ్యానికి హాఫ్ కేజీ శనగపప్పు వేసి పట్టించాను. ఇప్పుడు దీన్ని ఉప్పు కారం వేసి కలుపుకోవాలి. ఎవరైతే ముందుగా నా వీడియోని చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. చూడండి, కారం అనేది ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ వేస్తున్నానండి. కేజీన్నర అంటే కేజీ బియ్యం హాఫ్ కేజీ పప్పు కాబట్టి కేజీన్నర కేజీన్నర పిండికి ఒకటిన్నర కారం వేసాను. ఒక స్పూను ఒకటిన్నర ఉప్పు వేసాను. తర్వాత నువ్వులండి, నువ్వులు అనేది మన ఇష్టం, ఎంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటే. చూడండి, నేను నా గ్లబ్ తోటి రెండు పురికిళ్ళు రెండు పిరికిళ్ళ నువ్వులు వేసాను. ఇప్పుడు ఇవి మంచిగా కలుపుకోవాలి. బయట ఏ స్నాక్స్ కొనకుండా ఇట్లా ఒక పది నిమిషాలు కష్టపడ్డామంటే ఈజీగా ఇంట్లోనే పిల్లలకి స్నాక్స్ రెడీ అయిపోతాయండి. ముందు పొడిదే మొత్తం కలుపుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ లోపల ఇవి చేసుకోవడం అయిపోతాయండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిలా ముద్దలా, చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలండి. ఉట్టి బియ్య పిండి అయితే వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇందులో శనగపిండి ఉంది కాబట్టి, శనగపప్పు ఉంది కాబట్టి నేను కొంచెం చన్నీళ్ళతోటే కలుపుతున్నానండి, వేడి నీళ్ళు కాకుండా. పిండి కలుపుకునేటప్పుడు ఇట్లా వెడల్పాటి దాంట్లోనే వేసి కలుపుకోవాలండి. అప్పుడే పిండి మంచిగా కలుస్తుంది. పిండి మంచిగా కలుపుకున్నట్లనే మనకు కారపూస అనేది టేస్ట్ గుల్లగా వస్తుంది. ఎంత మంచిగా కలుపుకుంటే అంత గుల్లగా వస్తుంది. చూడండి, ఇలా కొన్ని కొన్ని వాటర్ మనకు చూసుకుంటూ వేసుకోవాలి. మొత్తం ఇలా కలిపి పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, బాగా మెత్తగా ఉండొద్దు, బాగా గట్టిగా ఉండొద్దు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా ఉండాలి. మనం గొట్టంలో వేసి, కారపూస గొట్టంలో వేసి ఒత్తుతుంటే మనకు చేయి మీద వేటు పడకుండా ఉండాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒక పక్కకు పెట్టి పెట్టుకుందాం. చూడండి, ఇలా ఆయిల్ వేసుకొని బాగా వేడిగానివ్వాలి ఆయిల్ అనేది. ఆలోపు ఇటువంటి కారపూస గొట్టాలంటారండి వీటిని. ఇలా చూడండి, ఇలాంటి చక్రం పెట్టుకున్నాను నేను. కొంచెం పెద్ద సైజు రంధ్రాలది కారపూస గొట్టంలో పెట్టుకొని బిగించుకోవాలి.
ఇది టైట్గా చూసుకోవాలి, లేకపోతే ఇది ఊడి నూనెలో పడుతుంది ఎక్కువ. సో ఇది బిగించేటప్పుడే కొంచెం టైట్గా బిగించుకోవాలి. ఇందులో రకరకాల షేప్లలో బిళ్ళలు ఉంటాయి. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఇటువంటి మడుగుల పావు పెట్టుకున్నానండి. దీన్ని మేము మడుగుల పావు అంటాము. చూడండి, ఇలా పిండి ముద్దను తీసుకొని ఈ సైజులో దీంట్లో ఇట్లా ప్రెస్ చేసుకొని ఈ సైజులో పెట్టుకోవాలి. ఇట్లా కంప్లీట్గా దీని మీద నుంచి ఇలా ప్రెస్ చేసేది ఇది వస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఆయిల్ వేడైందా లేదా చూసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది ఇట్లా మసులుతున్నప్పుడు ఇలా వేయగానే చూడండి ఇట్లా రావాలి. ఇప్పుడు మన ఆయిల్ వేడైనట్టు. కారపూస వేసిన వెంటనే తిప్పద్దండి, ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి ఒక సైడ్కి. చూడండి, వేడి వేడి కమ్మ కమ్మటి కారపూస అనేది రెడీ అయిపోయింది. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.